Praise the Lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖన భాగాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనం. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉండు. ఈ మాటలను గమనించినట్లయితే యోబు స్నేహితుడు జోఫారు మాట్లాడిన మాటలండివి. యోబు పాపం చేసి ఉన్నాడనేమో, ఆయన దేవునికి ఇష్టరీతిగా బ్రతుకుతాలేడేమో అనుకొని వచ్చి తనతో మాట్లాడుతున్న మాటలు ఇవి. వాస్తవానికి నిజానికి యోబు ఏ తప్పు చేయలేదండి. మరి ఇక్కడ వారి స్నేహితుడు ఏమంటారంటే, నిశ్చయముగా నిర్దోషివై. నిర్దోషివై అంటే ఎప్పుడు ఉండగలుగుతామండి? మనలో ఏ పాపం లేనప్పుడు, లేదా మనం కరెక్ట్గా ఉన్నప్పుడు నిర్దోషులుగా ఉండవచ్చు. జోపార్ అనుకుంటున్నాడు, యోబు ఏ రీతిగా పాపం చేసి ఉన్నాడో, ఏం పాపం చేసి ఉన్నాడో, ఇటువంటి ఇబ్బందులు, ఎన్ని కష్టాలను అనుభవిస్తున్నాడు అని అనుకుంటున్నాడు. అలా అనుకొని యోబు దగ్గరకు వచ్చి, నువ్వు చేసిన పాపాలను ఒప్పుకో, నువ్వు చేసిన తప్పులని దేవుని ఎదుట ఒప్పుకొని నిర్దోషివై ఉండుమని అంటున్నాడండి. మనము ఈ మాటల ప్రకారం చూసుకున్నట్లయితే నిజమే కదండి, నిర్దోషంగా ఉండాలంటే మనలో ఉన్న పాపాలను లేదా మనం చేసిన తప్పులను దేవుని ఎదుటకు వచ్చి ప్రాయశ్చిత్త పడ్డప్పుడు నిర్దోషులుగా సంతోషంగా తల ఎత్తుకొని మనం బ్రతకొచ్చండి. దేవుడు అంటాడు కదండి, నీవు వచ్చి నీ పాపాలన్నీ ఒప్పుకున్నప్పుడు అన్నీ కొట్టివేస్తాను, అన్నీ మర్చిపోతాను అని అంటున్నాడు. మరి ఎన్నడూ వాటిని జ్ఞాపకం చేసుకోనని అంటున్నాడు. మరి ఏ రీతిగా మనం బ్రతుకుతున్నాం? మన పాపాలన్నీ దేవుని ముంగట వచ్చి ఒప్పుకుంటున్నామా? ఆయనకి ఇష్టరీతిగా బ్రతుకుతున్నామా? మనం తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు మన హృదయము అశాంతితో ఉంటుందండి. కానీ దేవుని వైపు నమ్మకంతో తిరిగి నీ పాపాలన్నింటినీ దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు, నువ్వు ప్రాయశ్చిత్తం పడ్డప్పుడు నీకు కలిగిన సంతోషం లేదా నీకు కలిగే తృప్తి లేదా సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుందండి. మనం చేసిన తప్పులన్నింటినీ దేవుని ఎదుటకు వచ్చి ప్రాయశ్చిత్త పడితే నిర్దోషంగా సంతోషంగా బ్రతకొచ్చండి. రెండోదిగా చూసుకున్నట్లయితే, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు అని అంటున్నాడు. ఇక్కడ నిర్భయుడవై అనేది ఒక ప్రాముఖ్యమైన మాట. మనం ఎప్పుడైతే దేవునికి ఇష్టరీతిగా బ్రతుకుతామో, లేదా ఆయన పైన విశ్వాసం ఉంచి ఆయన చూపెట్టిన మార్గంలో జీవిస్తామో, అప్పుడు మన హృదయం నిర్భయంగా మారుతుందండి. దేవుడు మనతో ఉన్నప్పుడు మనం దేనికి భయపడమండి. భయం అనేది మనలో ఉండదు. నిజమే కదండి. ఆయన ప్రేమ, ఆయన యొక్క దయ మనతో ఉన్నప్పుడు మనం దేనికి భయపడాలండి? మనము దేవుడు మనతో ఉన్నాడండి, మనం ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు, నిబ్బరం కలిగి ఉండొచ్చు, స్థిరంగా ఉండొచ్చు.
మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుడు మనతో ఉన్నప్పుడు మనం స్థిరంగా ఏ భయం లేకుండా నిబ్బరం కలిగి ఉండొచ్చండి. మరి ఆ దేవాతి దేవుని యొద్దకు వచ్చి విరిగి నలిగిన మనసుతో, విరిగి నలిగిన హృదయముతో ఆయన ఎదుట మన పాపాలను ఒప్పుకొని ప్రాయశ్చిత్తపడి నిర్దోషంగా నిర్భయంగా బ్రతుకుదామండి. కీర్తనకారుడు అంటాడు 34వ కీర్తన 18వ వచనంలో, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును అంటున్నాడు. మనము బాధల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనతో ఉంటానని అంటున్నాడు. మనం ఒంటరి వారం కాదండి. ఆయన మన తోడుంటూ మనల్ని బలపరుస్తూ, మనల్ని స్వస్థపరుస్తూ మనతో ఉంటున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. అదే యోబు గ్రంథంలో 11వ అధ్యాయంలో 11వ వచనం ఆఖరిలో అంటారండి, నీ గుడారముల నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడలా. అంటే మన గుడారంలో నుంచి, మన హృదయంలో నుంచి మన పాపాలని తీసివేసినప్పుడు మనము నిర్దోషమై సంతోషంగా బ్రతుకుదామండి, నిబ్బరమై స్థిరపడి ఉంటామని అంటున్నాడు. మరి ఆ రీతిగా మనం బ్రతుకుదామా? మనలో ఉన్న పాపాలన్నీ దేవుని ఎదుట ఒప్పుకొని మరి ఎన్నడూ అవి తిరిగి చేయకుండా దేవుని యందు బ్రతుకుదామా? ఈ చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.